మహబూబ్నగర్ మున్సిపల్ ఎన్నికల్లో దళితులకు అన్యాయం చేస్తున్నారని, అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని ఎమ్మార్పీఎస్ నాయకులు సింగిరెడ్డి పరమేశ్వర్, పాతూరు రమేష్ కోరారు.
నిరసన తెలపడానికి కారణం అధికార యంత్రాంగం మరియు ఎనుముల రేవంత్ రెడ్డి గారు మన ప్రజాపాలన అనే పేరుతో ఎస్సీ ఎస్టీలను మోసం చేసే విధంగా పరిపాలన జరుగుతుందనే విధానం ఇప్పుడు ఎన్నికల మేనిఫెస్టోలో తెలుస్తుంది. కాబట్టి గతంలో 4 4 ఇచ్చిండ్రు, వాళ్ళకు ఒకటి ఇచ్చిండ్రు. ఈ విధంగా 9 రావాల్సినటువంటి రిజర్వేషన్ల పరంగా కూడా 9 రావాల్సినటువంటి సీట్లను మూడుకి పూరా దిగజార్చి రాను రాను ఈ రిజర్వేషన్లు ఎస్సీలకు ఎస్టీలకు రాకుండా చేసి వాళ్ళని మొత్తం మభ్యపెట్టి వాళ్ళ ఓటు హక్కును కూడా హరించేటందుకే వీళ్ళందరూ ఈ విధంగా చేస్తున్నారు. రేపు ముఖ్యమంత్రి పెట్టేటటువంటి సభను మేము అడ్డుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.
లోని బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర దళిత కుల సంఘాలు, ఎస్సీ ఎస్టీ సంబంధించిన నాయకులందరూ కూడా ఈడ నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రధానంగా మహబూబ్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించి దాదాపుగా 60 డివిజన్లు ఏర్పాటు చేస్తే దాంట్లో దళితులకు సంబంధించి దాదాపు ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది దాదాపుగా 9 నుంచి 11 వరకు రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉన్నది. మరి అదేవిధంగా ఎస్టీలకు కూడా 4 నుంచి 5 వరకు వాళ్ళకు కూడా రిజర్వేషన్ రావాల్సిన అవసరం ఉన్నది. మరి దీంట్లోనూ రాజకీయంగా ప్రధానంగా ఈడ మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ గారు అయితే ఎవరైతే ఉన్నారో ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు నీ రెడ్డి తత్వం చూపించి ఇవాళ దళితులను అంటే ఈ సమాజంలో ఎవరు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసి పెట్టిన హక్కులను, రిజర్వేషన్లను కాలరాసే విధంగా ప్రవర్తిస్తున్నావు. కాబట్టి ఇప్పటికైనా నువ్వు సెన్సెస్ లెక్కల ప్రకారంగా చూసుకుంటే ఇంతకుముందే రమేష్ మాట్లాడినట్లు ఆ సెన్సెస్ ప్రకారంగా ఇవాళ నువ్వు ఎక్కడ దాని సెన్సెస్ తీసి ఇలా రిజర్వేషన్లు అమలు చేస్తుండవో చెప్పాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా ఈ నిరసన సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికి కూడా చెప్తున్నాం, నువ్వు ప్రవీణ్ కుమార్ రెడ్డి అన్ని విషయాల్లో ప్రతి దాంట్లో కూడా స్థానికంగా సంబంధించిన ఏ అంశాలమైనా కూడా నీవు నిజంగా అంటే ఎమ్మెల్యే మాట వింటున్నావా, లేకుంటే ఇక్కడ స్థానికంగా సంబంధించిన నాయకుల మాటలు వింటున్నావా, నీవు ఒక అధికారిగా ఉంటూ నువ్వు ఇంత రాజకీయ బ్రోకరు అని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే రాజకీయాల్లో మాకు రావాల్సిన రిజర్వేషన్లు మాకు రావాలని డిమాండ్ చేస్తూ ఉంటే, మాకు రావాల్సిన సెన్సెస్ ప్రకారం మాకు రావాలని అడుగుతూ ఉంటే, ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఇక్కడ తెలంగాణ ముఖ్యమంత్రి, ఇవాళ మళ్ళా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి ముఖ్యమంత్రి కూడా విశ్వాసం లేదనేది స్పష్టమవుతా ఉన్నది. ముఖ్యమంత్రి ఇలా చెప్తా ఉన్నారు, ఇంతకుముందే మా నాయకులు చెప్తా ఉన్నారు కొంతమంది, ఏమని అంటే దళిత సంఘాల ప్రతినిధులు ప్రధానంగా నిన్ను రేపు వచ్చే ప్రోగ్రాము ఖచ్చితంగా అడ్డుకున్నామని దీని మీద అందరూ కూడా అన్ని దళిత కుల సంఘాల, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన సంఘాలను కూడా ఒక వేదికకు వచ్చి ఖచ్చితంగా రేపు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఏదైతే ఇలా జిల్లా కలెక్టర్ గారు ఉన్నారో జిల్లా కలెక్టర్ గారు కూడా దీని విషయంలో పూర్తి స్థాయిలో బాధ్యత వహించవలసిన అవసరం ఉన్నది. మరి ఈ అంశాల మీద పూర్తి స్థాయిలో ఏది కూడా విచారణ జరపకుండా ఇప్పుడు జరగబోయే ఎన్నికలను ఖచ్చితంగా నిలుపుదల చేసి రిజర్వేషన్లు అమలు చేసిన తర్వాతనే ఈ ఎన్నికలు జరగాలి. లేకపోతే పూర్తి స్థాయిలో తీవ్రమైన దళిత కుల సంఘాలు తీవ్రమైన ఉద్యమాలు ఉంటామని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పాలక ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా ఆలోచించి నిర్ణయం తీసుకుపోతే భవిష్యత్ దళితుల పట్ల నువ్వు చెప్పే మాటలన్నీ శూన్యం అనేది అనిపిస్తుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా జై భీమ్, జై భీమ్.